Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను మటన్ ఫ్రైని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ వే అండి, చాలా ఈజీగా అలా క్విక్గా చేసేయవచ్చు. ఈ మటన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చక్కగా కుక్ అయింది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా కమ్మగా చాలా బాగుంటుందండి. మటన్ తినని వాళ్ళు కూడా ఇలా వారికి చేసి పెట్టండి. అసలు ఇది మటనే అని వారికి తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది. స్మెల్ అస్సలు ఉండదండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక పావు కిలో మటన్ని ఇందులో కుక్కర్లో యాడ్ చేసుకున్నానండి. బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న ఈ మటన్ ఇందులో వేసుకున్నానండి. సాల్ట్, కల్లుప్పుని యాడ్ చేసుకున్నాను half table spoon, half table spoon పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ లేకపోతే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒకటిన్నర గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయాలి. ఆయిల్ ఉంటే హాఫ్ టేబుల్ స్పూన్ లేకపోతే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనము కుక్ చేయాలండి. అంటే ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అవుతుంది ఈ మటన్ అనేది. ఇందులో చూడండి, ఈ ముక్క చూడండి, ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఇది లేత మటన్ అండి, అందుకే ఎక్కువ టైం పట్టలేదు. దీన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ పైన ఐరన్ కడాయిని వాడండి. ఫ్రై ఫ్రైలోకి ఎప్పుడు ఐరన్ కడాయి వాడితేనే చాలా సూపర్గా టేస్ట్ వస్తుంది. కాబట్టి ఐరన్ కడాయి లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఏ కడాయినా మందపాటి కడాయిని వాడండి. చూడండి, ఇందులో నేను దాల్చిన చెక్క రెండు, లవంగాలు రెండు, ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి. ఇలాచి ఉంటే ఇలాచిని కూడా యాడ్ చేసుకోండి, అంటే యాలక్క. తర్వాత ఇందులో వన్ కప్పు వరకు కొబ్బరి పొడిని, హాఫ్ కప్పు వరకు అంటే ఒక త్రీ టేబుల్ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకొని లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకొని మిక్సీ పెట్టుకోవాలండి. పొడి లాగా మిక్సీ పెట్టుకోవాలి. పేస్ట్ ఉంటే పేస్ట్, లేకపోతే పొడిలాగా మిక్సీ పెట్టుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మటన్ ఫ్రైలోకి చాలా కమ్మదనం ఇస్తుంది ఈ మసాలా అనేది. ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీడిపప్పుని అలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా నేను వీటిని కూడా గోడంబి అంటే కాజుని కూడా నేను ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకున్నానండి. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఈ కాజు వేయడం వలన కాస్త లైట్గా టేస్టీ ఉంటుంది, తర్వాత చూడడానికి కూడా చాలా బాగుంటుందని నేను యాడ్ చేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చండి. చూడండి, అదే కడాయిలోకి నేను ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న ఈ కుక్కర్లో ఉన్న మటన్ మొత్తం ఇందులో వేసుకొని నీళ్ళతో సహా వేయండి, ఆ వాటర్తో సహా వేయండి. మరి ఎక్స్ట్రా వాటర్ నార్మల్ వాటర్ వేసే అవసరం లేదండి. అదే కుక్కర్లో ఉన్న వాటర్ ఇందులో వేసి వాటర్ అనేది మొత్తం పోవాలండి, అంతవరకు మనం బాగా కుక్ చేయాలి. చూడండి, నేను ఈ లోపల ఈ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గసగసా పౌడరు, కొబ్బరి పౌడర్ని అందులో ధనియాల powder one tablespoon add చేసుకొని మిక్సీ పెట్టుకున్నానండి. చూడండి, వాటర్ అనేది కాస్త దగ్గరగా పడింది కదా. ఈ లోపల బాగా మనము ఇందులో నేను కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. కరివేపాకు వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా ఒక five to six tablespoon oil వేసుకోండి. ఆయిల్ ఈ టైంలో వేస్తే బాగా కుదురుతుందండి. ముందుగానే మనము మిక్సీ పెట్టుకున్న ఈ పౌడర్ని ఇందులో వేస్తే చాలా కమ్మగా వస్తుందండి, స్మెల్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేయాలండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది కాస్త పైకి తేలింది. చూడండి, మసాలా అనేది బాగా కుక్ అయింది కదా. ఈ టైంలో నేను టూ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకున్నాను. అంటే ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ కుక్కర్లో, ఇందులో వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. కారము మీరు తగ్గట్టుగా వేసుకోండి. ఇందులో నేను సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ముందుగానే వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసుకొని చూసుకొని వేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి చీలికలు కూడా ఒక ఫైవ్ టు సిక్స్ కారం లేనివి వేసుకున్నానండి. వేసుకొని బాగా మనం కలుపుకొని చూడండి, ఇది లో ఫ్లేమ్లో మనం ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా. ఈ టైంలో మీరు లెమన్ జ్యూస్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను వేసుకో తర్వాత వేసుకున్నానండి. చూడండి, ఇలా వేసుకొని కాజును కూడా ఫ్రై చేసుకున్న కాజును కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనము కుక్ చేయాలి మీడియం ఫ్లేమ్లో. టేస్టీ సాల్ట్ను కూడా ఇందులో యాడ్ చేసుకున్నానండి. నచ్చుతుందంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. చూడండి, ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీ అయినా కమ్మనైనా ఈ మటన్ ఫ్రై చాలా బాగుంటుందండి. అలా సర్వ్ చేసుకొని తింటే అసలు మటన్ ముక్కైనైనా అని మనకే డౌట్ వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. అసలు స్మెల్ అనేది ఉండదండి, మటన్ ఫ్లేవర్ అసలు ఉండదు, చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా మటన్ నచ్చని వాళ్ళకైనా ఇది చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. ఇలా ఈజీ స్టెప్స్తో మటన్ని ట్రై చేయండి. ఈ ఫ్రైని చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో సూపర్గా ఉంది కదా, చూడడానికి కూడా అంతే టేస్టీగా కూడా ఉంది. చపాతీలోకి రైస్లోకి కూడా చాలా కుదురుతుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.